హలో అందరికీ! ఈరోజు నేను ఒక స్పెషల్ చేసి చూపిస్తాను. మీకు కూడా నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. కొంచెం మూకుడులో ఆయిల్ పోసేసుకొని, ఆనియన్, పచ్చిమిరపకాయ తాలింపు వేసేసేసుకొని మనము తాలింపు మసిలిన తర్వాత ఈ ఆనియన్, పచ్చిమిరపకాయ కూడా వేసేసుకొని కొంచెం మంచిగా వేగనిద్దాం. నేనిప్పుడు ఏం చూపిస్తున్నా తెలుసా? గోంగూర పచ్చడి. పళ్ళు పళ్ళు వేసి చేస్తారు చూడండి అదనమాట. అదెందుకో చెప్తాను. ఇలా ఆనియన్ వేసేసిన తర్వాత ఆనియన్ని చక్కగా మగ్గనిద్దాము. ఆనియన్ మంచిగా కొంచెం ఉప్పేసి తొందరగా మగ్గుద్ది కదా! ఆనియన్ అంతా చక్కగా ఉప్పేసి మగ్గనిచ్చిన తర్వాత నేను చెప్పా గదా! ఒక స్పెషల్ అని. అదే మనము పళ్ళు పచ్చడి గాని, గోంగూర పచ్చడి గాని, చింతకాయ పచ్చడి గాని, మామిడికాయ కారం గాని ఏదన్నా గూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు గోంగూర పళ్ళ పచ్చడి వేస్తున్నాననమాట. వేసి ఇలా మంచిగా కలిపేసేసుకొని, ఈ ఆనియన్స్ అన్నిటికి కూడా ఈ గోంగూర పచ్చడి పట్టాలనమాట. ఆనియన్స్ కూడా ఎక్కువ ఏగనియద్దు. కొంచెం పచ్చిగానే ఉంటే బావుంటదనమాట. ఇలా చూడండి, ఆనియన్స్‌కంతా గోంగూర పట్టేసి నూనె తేలింది కదా! మనం అన్నం అప్పటికప్పుడా ఉన్నా వండుకోవచ్చు. పొద్దున మిగిలిన అన్నమైనా ఏం కాదనమాట. అలా వేసేసి ఇలా కలిపేసేసుకోవాలి. కొంచెం కొంచెమే ఏసుకొని కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి ఏసేసి కలిపామనుకోండి పచ్చడి పట్టదనమాట. అనేసి ఇలా కొంచెం కొంచెం ఏసుకుంటూ కలపాలి. ఇది చేశాననమాట. అసలు మా వారికైతే సూపర్ సూపర్ నచ్చింది. మీరు గూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.